మరి ఎల్లప్పుడూ కూడా ఈ ముస్లిమ్స్ అందరికీ కూడా ఆ పోలీస్ స్టేషన్ నుంచి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయగానే పిచ్చోడు అనే ఒక ముద్ర ఇస్తున్నారు. మొన్నటికి మొన్న ఈ ఇష్యూ జరిగినాక కూడా మేము ఇక్కడ నుంచి నేరేడ్మెట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో ఒక కానిస్టేబుల్ బయటకు వచ్చి ఏమంటాడు అంటే, అరే పిచ్చోడు పోయి వదిలేది, పిచ్చోళ్ళకి గుడ్లే కనిపిస్తాయా, పిచ్చోళ్ళకి మసీదులు చర్చిలు కనిపిస్తలేవా? పిచ్చోళ్ళు ఎవరైతే ఉన్నారో వాడు ఒకవేళ నిజంగానే పిచ్చోడు అయితే ఆడ పెట్రోల్ బంక్ ఉంది, అదే ముంగట కళ్ళు దుకాణం ఉన్నది, లేదంటే నడి రోడ్డు ఉన్నది, ఆడ రోడ్డు మీద కూర్చుంటే వాడు పిచ్చోడు అనేది ఏదో కన్ఫర్మ్ అవుతుండే. కానీ ఆ పిచ్చోనికి దేవత విగ్రహమే కనిపించింది. మేము ఎక్కడైతే బలి చేస్తామో ఆ స్పాట్లో వాడు నల్లలు ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్పేసి వాడు వచ్చి అక్కడ మలం మూత్ర విసర్జన చేసినారు. ఇదే సంఘటన మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా సోషల్ మీడియా ఏదైతే ఉందో అది ఆ మాధ్యమంని బేస్ చేసుకొని చాలా చాలా అంటే చాలా ఘోరాలు జరుగుతున్నాయి. ఇప్పటికీ మేము అంటే సోషల్ మీడియా ఓపెన్ చేస్తే కొంతమంది వాళ్ళు ఏమంటారంటే కింద కామెంట్స్, ఈ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఏమంటారు, ఐడెంటిఫై చేయాలి వాళ్ళని. ఈ ముస్లిం ఐడీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఐడీస్ హైడ్ చేసుకొని కింద ఇది బీజేపీ ఆడుతున్న గేము, లేదంటే ఇంకో విశ్వ హిందూ పరిషత్ ఆడుతున్న గేము, మాకేం పిచ్చి పట్టలేదు మా దేవాలయం ముంగట మీలాంటి కొడుకుల్ని తీసుకొచ్చుకొని ఇవన్నీ చేయడానికి. సో ఖబర్దార్, ఇంకోసారి ఇట్లాంటి పునరావృతం కాకూడదు. అండ్ ఇది మాకు 14 రోజుల రిమాండ్ అని మీరు చెప్పారు. మాకు ఈ 14 రోజుల రిమాండ్ తర్వాత అసలు వాడిని ఏం చేసింది? ఇదివరకు జరిగిన ముత్యాలమ్మ టెంపుల్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ ముత్యాలమ్మ టెంపుల్ ఇన్సిడెంట్ దగ్గర కూడా వాడు ఏమైందో ఏమో తెలియదు. టెంపుల్ వెనకాలనే ఒక దగ్గర 200 మందిని సమకూర్చి వాళ్ళు ఈ విధమైన దానికి ప్రేరేపిస్తున్నారు. సో ఇట్లాంటి సంఘటన ఏదైతే ఉన్నదో ఈ 15 రోజుల తర్వాత మాకు ఒక క్లియర్ కట్ మెసేజ్, అంటే వాళ్ళు అసలు ఏంది, వాని వెనకాల ఎవరున్నారు, ఎవరు చేయిస్తున్నారు అనేది ఒక పేపర్ పైన మాకు ఒక క్లారిటీ కావాలి. అది డిపార్ట్మెంట్ నుంచి డీసీపీ, ఏసీపీ ఎవరు వచ్చి చెప్తారో చెప్పేసి మాకు ఇదే టెంపుల్ దగ్గర ఈ టేబుల్ వేసుకొని అమ్మవారి గుడి ముందు కూర్చొని పోలీస్ డిపార్ట్మెంట్ క్లారిటీ ఇవ్వాలి. అట్లా క్లారిటీ ఇయ్యలేని ఎడల మళ్ళా మేము ధర్నాకి దిగుతాం. ఈ తెలంగాణ మొత్తం కూడా అందరు హిందువులు ఏకమయ్యేసి మా ప్రతాపం ఏమేందో చూపిస్తాం. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.